చలిలో అసలు మంచం మించి దిగడమే చాలా కష్టంగా ఉంది. ఇంకా స్నానం చేసి పూజ చేసుకోవాలంటే ఇంకా కష్టంగా ఉంది. ఎందుకంటే జలుబుతో నాకు ఇంకా ఫీవరిష్గా ఉండి ఫుల్ బాడీ పెయిన్స్ ఉన్నాయన్నమాట. అందుకోసమే, లేదంటే మార్నింగే పనులన్నీ చేసేసుకునేదాన్ని. ఈ వింటర్ సీజన్ మొత్తం ఇలానే ఉంటుంది, చాలా ఘోరంగా ఉంది. ఈ పండగ పనులు ఎప్పుడు మొదలు పెట్టాలో ఎలా చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా అయితే నేను క్రిస్పీగా దోశ వేసుకుంటున్నాను. అన్ని పిండిలో కలిపేసి బియ్యం పిండి, గోధుమ పిండి, శనగపిండి, జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని రవ్వ దోశ అయితే వేసుకున్నాను. కొంచెం ఇడ్లీ పిండి కూడా వేసేసుకొని దాంట్లోకి దోసకాయ పచ్చడితో తింటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు దోశ తినేసి ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయి, రసం పెట్టాలి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. లెవెన్కి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇంత చల్లగా ఉన్న వల్ల పనులన్నీ లేట్ లేట్గా అవుతున్నాయి అంతే. సో ఇప్పుడు తినేసి ఇంక రైస్ అయిపోయింది. రైస్ ఒకటి, ఆ డబ్బా ఒకటి క్లీన్ చేసుకోవాలి. బయట అన్నీ పడేసాను గిన్నెలు అవన్నీ. సో అంతే. వీడియో నచ్చితే లైక్.